అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, తండ్రి మనకు సంగమయుగంలో ఏ స్మృతులనైతే కలిగించారో వాటిని స్మరణ చేస్తే సదా హర్షితంగా ఉంటాము. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, సదా తేలికగా ఉండేందుకు యుక్తి ఏమిటి? ఏ సాధనం ధారణ చేయడం ద్వారా సంతోషంగా ఉండగలము? సదా తేలికగా ఉండేందుకు ఈ జన్మలో ఏ ఏ పాపాలు చేశారో వాటన్నింటినీ అవినాశి సర్జన్ ముందు ఉంచండి. జన్మ జన్మాంతరాల పాపాలైతే తలపై ఉన్నాయో వాటి కొరకు స్మృతి యాత్రలో ఉండండి. స్మృతి ద్వారానే పాపాలు సమాప్తమవుతాయి. తర్వాత సంతోషము ఉంటుంది. తండ్రి స్మృతి ద్వారా ఆత్మ సతోప్రధానంగా అయిపోతుంది. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తున్నారు. మేము ఆది సనాతన దేవీ దేవత ధర్మానికి చెందినవారము. మేము రాజ్యము చేసేవారము. మేము తప్పకుండా విశ్వాధిపతులుగా ఉండేవారము. ఆ సమయంలో ఇతర ఏ ధర్మము లేదని మీకు స్మృతి కలిగింది. అరే చింటూ, ఇప్పుడు మనల్ని టీచరు చదివిస్తున్నారు. చదువుకున్న తర్వాత మనము రాజ్యభాగ్యము లభిస్తుంది. ఎందుకంటే మనము ఉండేందుకు కొత్త సృష్టి కావాలి కదా. ఈ పాత సృష్టిలో అయితే పవిత్ర దేవీ దేవతలు కాలు మోపజాలరు. తండ్రి వచ్చి మన కోసం పాత ప్రపంచాన్ని వినాశనం చేసి కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తారు. మన కొరకు వినాశనం తప్పకుండా జరగాలి. కల్ప కల్పాంతరాలు మనము ఈ పాత్రను అభినయిస్తాము. ఇంతకు ముందు ఎప్పుడైనా కలుసుకున్నారా అని బాబా అడుగుతారు. అప్పుడు మీరు బాబా మీ నుండి రాజ్యభాగ్యాన్ని తీసుకునేందుకు ప్రతి కల్పం కలుసుకుంటాము అని చెప్తారు. కల్పక్రితం కూడా అనంతమైన సుఖమునిచ్చే రాజ్యభాగ్యముల భాగ్యము లభించింది. ఇప్పుడు ఈ విషయాలన్నీ ఏవైతే స్మృతిలోకి వచ్చాయో వాటిని స్మరణ జరుగుతూ ఉండాలి. దానినే తండ్రి స్వదర్శన చక్రము అని అంటారు. మనము ఇంతకు ముందు సతోప్రధానంగా ఉండేవారం. ప్రతి ఆత్మకు తమ తమ పాత్ర లభించిందని కూడా మీకు గుర్తుకొచ్చింది. ఆత్మలైన మనము చిన్నగా అవినాశిగా ఉంటాము. అందులో పాత్ర కూడా అవినాశిగా ఉంటుంది. అది నడుస్తూనే ఉంటుంది. ఇది రచించింది, రచించబడిన, రచించబడుతూ ఉన్న ఇందులో కొత్త విషయాన్ని ఎవరూ కలపలేరు లేక తొలగించలేరు. ఎవరు మోక్షమును పొందలేరు. కొందరు ముక్తిని కోరుకుంటారు. ముక్తి వేరు, మోక్షం వేరు. ఇది కూడా గుర్తించుకోవాలి. స్మృతిలో ఉంటే ఇతరులకు కూడా స్మృతిని కలిగిస్తారు. ఇదే మీ వృత్తి. తండ్రి ఏదైతే స్మృతిలోకి తీసుకువచ్చారో ఆ స్మృతిని ఇతరులకు కూడా కలిగించండి. అప్పుడు ఉన్నత పదవిని పొందుతారు. అన్న, సత్యయుగంలో భారతవాసుల ఆయువు కూడా ఎక్కువగా ఉండేది. వారు యోగులుగా ఉండేవారు. యోగి భోగికి ఉన్న తేడా కూడా ఇప్పుడు తెలుస్తుంది. మీ ఆయువు వృద్ధి చెందుతూ ఉంది.
మీరు ఎంతగా యోగంలో ఉంటారో అంతగా పాపాలు భస్మమైపోతాయి. పదవి కూడా ఉన్నతమైనది లభిస్తుంది. ఆయువు కూడా పెరుగుతుంది. రాజారాణి ఆయువును పూర్తి చేసి శరీరాన్ని ఎలా వదిలివేస్తారో అలాగే ప్రజలు కూడా, కానీ పదవిలో తేడా ఉంటుంది. స్వదర్శన చక్రధారి పిల్లలు ఈ అలంకారాలు మీవేనని ఇప్పుడు తండ్రి చెప్తున్నారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ మనము కమల పుష్ప సమానంగా ఉంటారు. మీరు తప్ప మరెవ్వరూ అలా ఉండలేరు. ఈ జన్మలో మనము ఎన్ని పాపాలు చేశామో అది కూడా స్మృతిలోకి వచ్చింది. కావున అవన్నీ అవినాశి సర్జన్ ముందు ఉంచినట్లయితే మనము తేలికైపోతాము అని బాబా అంటున్నారు. పోతే జన్మ జన్మాంతరాల పాపము ఏదైతే తలపై ఉందో అందుకొరకు యోగంలో ఉండాలి. అబద్ధాలతో బ్రతకడం ఆ క్షణానికి బాగుంటుందేమో కానీ ఏదో ఒకరోజు నవ్వుల పాలు చేస్తుంది. నిజం వల్ల ఆ క్షణానికి బాధపడినా జీవితాంతం తలెత్తుకుని బ్రతికేలా చేస్తుంది. అరే చింటూ, వాస్తవానికి శ్రీకృష్ణుని మహాత్మా అని అంటారు. ఎందుకంటే అతడు పవిత్రుడు. దేవతలు సదా పవిత్రంగా ఉంటారు. దేవతలది ప్రవృత్తి మార్గము అని అంటారు. సన్యాసులది నివృత్తి మార్గము. స్త్రీలైతే అలా మోసపోరు. ఇదంతా ఇప్పుడు కలియుగంలోనే చెడిపోయింది. స్త్రీలను కూడా సన్యాసులుగా చేసి తీసుకువెళ్తారు. అయినా వారి పవిత్రతపైనే భారతదేశం నడుస్తుంది. పాత ఇంటికి సున్నము మొదలైనవి వేస్తే అది కొత్తగా ఎలా అయిపోతుందో అలా సన్యాసులు కూడా కొంత రక్షిస్తారు. కానీ ఆ ధర్మమే వేరు, పవిత్రంగా ఉంటారని తండ్రి చెప్తున్నారు. భారతఖండంలోనే ఇన్ని దేవీ దేవతల మందిరాలు, భక్తి మొదలైనవి ఉన్నాయి. ఇది కూడా ఆటనే. దీని వృత్తాంతాన్ని మీరు తెలియచేస్తారు. భక్తి మార్గంలో కొరకు ఇవన్నీ రావాలి కదా. ఒక్క శివునికి ఎన్నో పేర్లు పెట్టారు. ప్రతి పేరుతో ఒక మందిరము తయారవుతూ వచ్చింది. అనేక మందిరాలు ఉన్నాయి. ఎంతో ఖర్చు అవుతుంది. అయినా అల్పకాల సుఖము లభిస్తుంది. అంతే. ఎంతో ధనము వెచ్చిస్తారు. విగ్రహాలు విరిగిపోతాయి. ఎక్కడైతే మందిరాలు మొదలైన వాటి అవసరమే లేదు. అర్ధకల్పము భక్తి నడుస్తుందని, మళ్ళీ అర్ధకల్పము భక్తి అను పేరే ఉండదని కూడా ఇప్పుడు మీకు స్మృతిలోకి వచ్చింది. అన్న, ఇప్పుడు మనుషులైతే ఘోర అంధకారంలో ఉన్నారు. తేడా ఉంది కదా. సద్గురువు జ్ఞాన అంజనాన్ని ఇచ్చారు. అజ్ఞాన అంధకారము వినాశనం అయిపోయింది. భక్తిలోని వారికి జ్ఞానమును గురించి తెలియదు. ఇప్పుడు మీరు భక్తిని తెలుసుకున్నారు, జ్ఞానాన్ని కూడా తెలుసుకున్నారు. భక్తి ఎప్పుడు ప్రారంభమవుతుందో మళ్ళీ ఎప్పుడు పూర్తవుతుందో అంతా స్మృతిలోకి వచ్చింది. తండ్రి ఎప్పుడు జ్ఞానమునిస్తారో ఎప్పుడు పూర్తవుతుందో అంతా గుర్తుంది. నంబర్ వారుగా అయితే ఉన్నారు. కొందరికి ఎక్కువ స్మృతి ఉంది, కొందరికి తక్కువ ఉంది. ఎవరికైతే ఎక్కువ స్మృతి ఉంటుందో వారు ఉన్నత పదవిని పొందుతారు. స్మృతిలో ఉంటేనే ఇతరులకు కూడా అర్థం చేయిస్తారు. ఇది అద్భుతమైన స్మృతి కదా. ఇంతకు ముందు మీ బుద్ధిలో ఏముండేది? భక్తి, జప తపాదులు తీర్థయాత్రలు చేయడం, తల వంచి నమస్కరించడం మొదలైన వాటిలో మీ నుదురంతా అరిగిపోయింది. భక్తిలో చేసే స్మృతికి జ్ఞానానికి చాలా తేడా ఉంది. ఇప్పుడు మీకు భక్తి గురించి తెలుసు, ఎందుకంటే మొదటి నుండి భక్తి చేశారు. మనం మొట్టమొదట శివుని భక్తి చేశామని, ఆ తరువాత దేవతల భక్తి చేశామని మీకు తెలుసు. ఇతరులెవ్వరికీ ఈ స్మృతి లేదు. జరిగినది, జరుగుతున్నది, జరగబోయేది అంతా మన మంచికే అని నమ్మేవారికి ఎప్పుడూ మంచి జరుగుతుంది. మనం నిమిత్త మాత్రులము, అంతా భగవంతుని చేతిలో ఉన్నది. మనం కర్మలను ఫలాపేక్ష లేకుండా నిర్వహించాలి అన్న కర్మ సిద్ధాంతాన్ని నమ్మేవారికి ఎప్పుడూ మంచి జరుగుతుంది. ఎవరు ఎంత బాగా తెలుసుకుంటారో వారు అంత బాగా అర్థం కూడా చేయించగలరు. పిల్లలే దానిని అర్థం చేయించాలి. సన్ షోస్ ఫాదర్ అన్న గాయనం కూడా ఉంది కదా. తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తారు, పిల్లలు మళ్ళీ ఇతర సోదరులకు అర్థం చేయిస్తారు, మీరు ఆత్మలకు అర్థం చేయిస్తారు కదా. ఈ జ్ఞానము భక్తికి పూర్తిగా భిన్నమైనది. ఒక భగవంతుడు వచ్చి భక్తులందరికీ ఫలమునిస్తారనే మహిమ కూడా ఉంది కదా. అందరూ ఆ ఒక్క తండ్రి పిల్లలే. నేను పిల్లలందరినీ శాంతిధామము సుఖధామములకు తీసుకువెళ్తానని తండ్రి చెప్తున్నారు. కల్ప కల్పపు ఈ జ్ఞానమంతా ఇప్పుడు మీ వద్ద ఉంది, అక్కడ ఉండదు. మీరు పతితులుగా అవుతారు. కావున మిమ్మలను పావనంగా చేసేందుకు తండ్రి ఎంతో కష్టపడతారు. అందుకే బలిహారీ అవుతాము, అర్పణ అవుతాము అని గాయనం ఉంది. ఎవరిపై? తండ్రిపై. తండ్రి ఈ బ్రహ్మబాబా ఎలా బలిహారీ అయ్యారో ఉదాహరణ చూపిస్తున్నారు. ఈ ఉదాహరణను అనుసరించండి. ఇతడే మళ్ళీ లక్ష్మీనారాయణులుగా అవుతాడు. ఒకవేళ ఇంత ఉన్నత పదవిని పొందాలంటే ఈ విధంగా బలిహారం అవ్వాలి. షావుకారులు ఎప్పుడూ బలిహారీ అవ్వలేరు. ఇక్కడైతే స్వాహా చేయవలసి వస్తుంది. షావుకారులకు తప్పకుండా ఏమేమో గుర్తుకు వస్తాయి. అంత్యకాలంలో ఎవరైతే స్త్రీని స్మరిస్తారో అన్న గాయనం కూడా ఉంది కదా. ఈ ధనమంతా ఏం చేస్తారు? ఎవ్వరూ తీసుకోరు. ఎందుకంటే అందరూ అంతమైపోనున్నారు. నేను కూడా తీసుకుని ఏం చేస్తాను? శరీర సహితంగా అంతా సమాప్తమైపోతుంది. మీరు మరణిస్తే మీ కొరకు ప్రపంచమంతా మరణించినట్లే. అన్నా బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే డ్రామా ఆది మధ్యాంతాలను బాగా అర్థం చేసుకొని స్మృతిలో ఉండి ఇతరులకు కూడా స్మృతిని కలిగించాలి. జ్ఞాన అంజనాన్ని ఇచ్చి అంధకారమును దూరం చేయాలి. బ్రహ్మబాబా సమానంగా బలిహారి అవ్వడంలో బ్రహ్మబాబాను పూర్తిగా అనుసరించాలి. శరీర సహితంగా అన్నీ అంతమవ్వనున్నాయి. కావున అంతకు ముందే జీవిస్తూనే మరణించాలి. తద్వారా అంతిమ సమయంలో ఏమీ గుర్తు రాకూడదు. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే విశేషత యొక్క సంస్కారాలను న్యాచురల్ నేచర్గా చేసుకుని సాధారణతను సమాప్తం చేసే మరజీవాభవ. నేచర్ అనేది దానంతటకదే తన పని చేస్తుంది. ఆలోచించే, తయారు చేసే లేక చేసే అవసరం ఉండదు. కానీ స్వతహాగా దానంతట అదే జరిగిపోతుంది. ఇటువంటి మరజీవ జన్మధారి బ్రాహ్మణులు అనగా విశేష ఆత్మల నేచరే విశేషత. ఈ విశేషతల సంస్కారము న్యాచురల్ నేచర్గా అవ్వాలి. అంతేకాక ప్రతి ఒక్కరి హృదయము నుండి ఇది నా నేచర్ అని వెలువడాలి. సాధారణత అనేది గతంలోని నేచర్, ఇప్పటిది కాదు. ఎందుకంటే మీరు నూతన జన్మ తీసుకున్నారు కనుక నూతన జన్మ యొక్క నేచర్ విశేషత సాధారణత కాదు. ఎవరైతే సదా రాళ్లతో కాక జ్ఞానరత్నాలతో ఆడుకుంటారో వారే రాయల్ ఆత్మలు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.